నమస్తే, చేతన న్యూస్కి స్వాగతం. నేను ఉద్దండం చంద్రశేఖర్. సెప్టెంబర్ 17 నుంచి రెండో విడత ప్రజాపాలన కార్యక్రమం నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ ప్రాజెక్టులపై సచివాలయంలో సీఎం సమీక్షా సమావేశం నిర్వహించారు. రేషన్ కార్డుల జారీకి అర్హతలు, విధి విధానాల కోసం ఇప్పటికే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేశామన్నారు. ప్రజలందరికీ సంపూర్ణ ఆరోగ్య వివరాలతో హెల్త్ ప్రొఫైల్ కార్డులు ఇవ్వాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. సెప్టెంబర్ 17 నుంచి 10 రోజుల పాటు ప్రజాపాలన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ తెలిపారు. వ్యవసాయ మోటార్లను దొంగిలిస్తున్న దొంగల ముఠాను అరెస్టు చేసినట్లు ఎస్పీ సంప్రీత్ సింగ్ తెలిపారు. ఈరోజు ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ 26 కేసుల్లో నలుగురు దొంగలను అరెస్టు చేశామన్నారు. దొంగ మోటార్లను కొనుగోలు చేస్తున్న మరో వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నామన్నారు. 10 లక్షల నగదు, 31 మోటార్లు, 3 బైకులు, ఆటో, సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. మీడియా సమావేశంలో అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు, సిఐ చరమందరాజు, ఎస్ఐలు నరేష్, సైదులు పాల్గొన్నారు. కోదాడ పట్టణంలో లారీ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఈరోజు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ భవనంలో జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడిగా తునం కృష్ణ, ఉపాధ్యక్షుడిగా పెద్ది చంద్రమౌళి, ప్రధాన కార్యదర్శిగా యలమందల నర్సయ్య, సహాయ కార్యదర్శులుగా పప్పుల కోటయ్య, సామా వెంకటరెడ్డి, కోశాధికారిగా షేక్ జానీబాబు విజయం సాధించారు. ఈ సందర్భంగా ఎన్నికల అధికారులు నూతన కార్యవర్గం చేత ప్రమాణ స్వీకారం చేయించారు. లారీ యజమానుల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేయాలని, అసోసియేషన్ అభివృద్ధికి కూడా తోడ్పాటును అందించాలని అసోసియేషన్ పెద్దలు ఈ సందర్భంగా నూతన కార్యవర్గానికి సూచించారు. కార్యక్రమంలో శ్రీనివాసరావు, రామారావు, వెంకటనారాయణ, అల్తాఫ్ హుస్సేన్, నాగేశ్వరరావు, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు. మలేరియా, డెంగ్యూ విష జ్వరాల నుంచి ప్రజలను రక్షించేందుకు సత్వర చర్యలు చేపట్టాలని సిపిఐ సూర్యాపేట పట్టణ కార్యదర్శి వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు పార్టీ ఆఫీసులో జరిగిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. వర్షాల నేపథ్యంలో ప్రజలు మలేరియా వంటి విషజ్వరాలను బారిన పడుతున్నారన్నారు. ఆరోగ్య శాఖ అధికారులు వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి బాధితులకు చికిత్సలు అందించాలన్నారు. కార్యక్రమంలో సిపిఐ నాయకులు ప్రభాకర్, కృష్ణ, ఎస్కే పాషా, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. బీఆర్ఎస్ కోదాడ అధ్యక్షుడిగా షేక్ నయీం నియమితులయ్యారు. ఈ మేరకు మాజీ ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ ఆయనకు నియామక పత్రాలు అందించారు. కోదాడలో ఈరోజు పార్టీ ముఖ్య నాయకుల సమావేశంలో ఏకగ్రీవంగా నయీం ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు.
ములుగు జిల్లాలో తొలిసారి పర్యటించిన తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మకు ఈరోజు మంత్రి Seethakka, Bhadrachalam MLA Venkataramana, collector Diwakar, SP Shabarish, DFO Raman Kishore తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గవర్నర్ జిల్లా ఉన్నతాధికారులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. అదనపు కలెక్టర్లు శ్రీజ, మహేందర్ జీ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. యాదాద్రి లక్ష్మీ నృసింహస్వామిని కూడా గవర్నర్ ఈ సందర్భంగా దర్శించుకున్నారు.
श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है।
Chairman sir, chairman temple chairman, executive officer sir.
Commissioner endowment sir. Collector Hanumanth, collector of this district. SP,
BRS MLC కవితకు ఎట్టకేలకు ఊరట లభించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన ఆమెకు దాదాపు 5 నెలల అనంతరం బెయిల్ మంజూరైంది. ఈరోజు సుప్రీంకోర్టు కవితకు బెయిల్ ఇచ్చింది. జస్టిస్ గవాయ్, జస్టిస్ విశ్వనాథంతో కూడిన ధర్మాసనం ఆమెకు బెయిల్ మంజూరు చేస్తూ ఉత్తర్వులిచ్చింది.
ఈ నెల 31, సెప్టెంబర్ 1, 2 తేదీల్లో హైదరాబాద్లో జరిగే ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర 7వ మహాసభలను విజయవంతం చేయాలని POW Suryapet జిల్లా కార్యవర్గ సభ్యులు ఉపేంద్ర పిలుపునిచ్చారు. పాత సూర్యాపేటలో ఈరోజు మహాసభల పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చాక కార్పొరేట్ సంస్థలకు వేగంగా కొమ్ము కాస్తోందన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు ధారాదత్తం చేస్తున్నారని విమర్శించారు. పద్మశ్రీ శాంతా సిన్హా, ప్రొఫెసర్లు రమా మేల్కోటే, పద్మజాస, సుజాత, మేరీ జాన్, కల్పన కన్నాభిరాన్, డాక్టర్ అపర్ణ తదితరులు మహాసభల్లో ప్రసంగిస్తారని తెలిపారు. కార్యక్రమంలో నర్సిరెడ్డి, మరియమ్మ, శైలజ, మమత, రేణుక, దేవకన్న, మహేశ్వర్, జ్యోతిక, పుల్లమ్మ తదితరులు పాల్గొన్నారు. వాళ్ళు కొడుకులు కాదు, నిలువెల్లా స్వార్థం కంబిన క్రూర మృగాలు. నవమాసాలు మోసి కని పెంచిన తల్లినే వీధుల పాలు చేశారు నలుగురు దుర్మార్గులైన కొడుకులు. ఆస్తి లాక్కొని అన్నం పెట్టకుండా ఇంట్లోంచి అమ్మను గెంటేశారు. దీంతో ఆ మాతృమూర్తి దిక్కుతోచక పోలీసులను ఆశ్రయించింది. ఈ సంఘటన కరీంనగర్లో జరిగింది. వేముల నరసవ్వకు నలుగురు కుమారులున్నా ఒక్కరంటే ఒక్కరు కూడా ఆమెకు పిడికెడు మెతుకులు పెట్టడం లేదు. ఎంతో కష్టపడి నలుగురికి పెళ్లిళ్లు చేసి తన ఆస్తిని కూడా వారికి సమానంగా పంచేసింది నరసవ్వ. ఆస్తి అయితే పంచుకున్నారు కానీ అమ్మ మాత్రం ఆ నలుగురికి భారమైపోయింది. ఊరి బయట గుడిసెలో ఒంటరిగా జీవిస్తున్న నరసవ్వ విషాద గాథ అందరినీ కంటతడి పెట్టిస్తోంది. రైతులందరికీ రుణమాఫీ వర్తింపజేసి సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని సిపిఐ ఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు మల్లు లక్ష్మి డిమాండ్ చేశారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలన్న డిమాండ్తో ఈ నెల 29న తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. సిపిఐఎం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో లక్ష్మి మాట్లాడుతూ రుణమాఫీ అమలు కోసం రేషన్ కార్డు నిబంధన ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో సిపిఐఎం నాయకులు వెంకటేశ్వర్లు, గోపి, ఏకలక్ష్మి, గోవింద్ తదితరులు పాల్గొన్నారు. ఇవి ఇవాల్టి బులెటిన్ విశేషాలు. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay with us.